పూరీ జగన్నాథుడి ఆలయ చరిత్ర. 12వ శతాబ్దంలో అప్పటి కళింగరాజు అనంతవర్మన్ చోడరంగదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించాడని, అయితే అది ఆ తర్వాత ఆఫ్ఘన్ల దండయాత్రలో ధ్వంసం కావడంతో ఆయన మనువడు అనంగ భీమదేవుడు దీనిని పునర్నిర్మించి విగ్రహాలను పునఃప్రతిష్ఠించి ప్రస్తుతం ఉన్న ఆకారానికి తీసుకొచ్చాడని ఈ ఆలయం తన ప్రత్యేకతను చాటుకుంటూనే ఉంది. పూరి ఆలయం స్థల పురాణం. sthala puranam ప్రకారం కొన్ని వేల ఏళ్ల క్రితం ఇంద్రద్యుమ్న మహారాజు ఈ ఆలయాన్ని నిర్మించాడు. కృష్ణుడి అవతారమైన జగన్నాథుడు ఒక అత్తి చెట్టు కింద ఇంద్రనీలం రూపంలో మిలమిలా మెరుస్తూ ధర్మరాజుకి కనపడ్డాడు. ధర్మరాజు విలువైన ఆ రాయిని ఎవరికంటా పడకుండా నేలమాలిగలో నిక్షిప్తం చేశాడు. ఇంద్రద్యుమ్నుడు దానిని సొంతం చేసుకోవాలని అది ఎక్కడ ఉందో కనిపెట్టలేక భూమంతా తవ్వాడు. అయినా ఫలితం లేకపోవడంతో నిరాశపడ్డాడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడికి కలలో విష్ణువు కనిపించి పూరి సముద్ర తీరానికి వెళితే అక్కడ ఒక కొయ్యదుంగ కొట్టుకు వస్తుందని, దానిని దారు శిల్పంగా చెక్కించమని ఆజ్ఞాపించాడు. రాజు అక్కడకు వెళ్ళగానే నిజంగానే నీటి అలలపై తేలియాడుతూ వస్తున్న ఒక కొయ్యదుంగ కనపడింది. అదే సమయంలో విష్ణువు విశ్వకర్మ వృద్ధ శిల్పకారుల వేషంలో అక్కడకు వచ్చి దానిని విగ్రహాలుగా చెక్కే పని తామే చేస్తామని, అయితే అంతా పూర్తయ్యే వరకు వాటి వంక చూడకూడదని, ఒకవేళ ఎవరైనా విగ్రహాలు చెక్కడం చూస్తే తాము పనిని అర్ధాంతరంగా విరమించుకుని వెళ్ళిపోతామని హెచ్చరించారు. ఇంద్రద్యుమ్నుడు అందుకు ఒప్పుకున్నాడు. అయితే కొన్నాళ్ళు గడిచాక భార్య గుండీచాదేవి ప్రోద్బలంతో విగ్రహాలెంతవరకు అయ్యాయో తెలుసుకుందామని ఇంద్రద్యుమ్నుడు వాటిని చెక్కే చోటికి వెళ్ళి చూడగా శిల్పులు కాస్త మాయమై సగం మాత్రమే చెక్కి ఉన్న విగ్రహాలు కనిపించాయి. తన వెగిరిపాటుకు ఎంతగానో బాధపడతాడు ఇంద్రద్యుమ్నుడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు ప్రత్యక్షమై అతన్ని ఓదార్చి వాటిని అలాగే ప్రతిష్ఠింపచేశారు. నాటి నుంచి అవి అలాగే పూజలందుకుంటున్నాయి. అందుకే ఇప్పటికీ కృష్ణుడు, బలరాముడు, సుభద్ర విగ్రహాలకు చేతులుండవు. కానీ ముల్లోకాలను వీక్షించడానికి అన్నట్లు మాత్రం చారడేసి కళ్ళుంటాయి. జగన్నాథుడి ఆలయానికి సంబంధించి మరో కథ కూడా వ్యాప్తిలో ఉంది. జగన్నాథుడు సవరల దేవుడని, నీలంధవుడు అనే పేరుతో గిరిజనుల నుంచి పూజలు అందుకుంటున్నాడని sthala puranam చెబుతుంది. అయితే జగన్నాథుడు అందరి దేవుడిగా ప్రసిద్ధి పొందాడు. అందుకే మనం సర్వం జగన్నాథం అంటాం. జగన్నాథుడు వెలిసిన ప్రదేశం కాబట్టి ఇది జగన్నాథ పూరిగా వాసికెక్కింది. కాలక్రమేణా జగన్నాథ పూరి కాస్త పూరి జగన్నాథుడయ్యాడు. పూరి జగన్నాథ క్షేత్రం అయింది.